Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. రాహుల్ స్టేషన్ నుంచి రావడంతో రుద్రాణి అయితే ఒక్కొక్కరి మీద తనకి ఇష్టం వచ్చిన భాషలో తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి నోరు మోయించడానికి కావ్య, చూడండి రుద్రాణి గారు, నీ కొడుకు ఇప్పుడు ఏ తప్పు చేయలేదని బయటికి వచ్చిన అసలు ఆ ఫేక్ డాక్యుమెంట్స్, అలాగే తప్పు చేశానని పోలీసులకు దొరికిపోయిన వ్యక్తి, ఇదంతా ఇదంతా నాకు చూస్తుంటే ఏదో డౌట్గా అనిపిస్తుంది. ప్రతి విషయాన్ని కూపీలతో సహా బయటికి లాగుతారని ఇక రుద్రాణితో కావ్య ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్, ఆపండి, ఆపుతారా? ఏయ్ కళావతి, నీకు ఇంతకు ముందే చెప్పాను ఇంట్లో గొడవలొద్దని, అయినా ఏంటిదంతా అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్య నోరు మూయించి అక్కడి నుంచి కావ్యని పంపించేస్తాడు. రుద్రాణి అయితే తన కొడుకుని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇక రుద్రాణి రాహుల్ చంప చెల్లు అనిపిస్తుంది. మమ్మీ, నేను జైలు నుంచి వచ్చానని నీకు కాస్త కూడా సంతోషం లేనట్టుంది. ఆ కావ్యలాగే నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా, అందుకేనా ఇలా కొట్టావు అని అంటుంటే, షటప్ షటప్ రాహుల్, అసలు నిన్ను కేవలం నటించమని చెప్పాను, కానీ నువ్వేం చేసావు, ఏకంగా జీవించేశావు. ఇప్పుడు అందరి ముందు నిన్ను పోలీసులు తీసుకెళ్లారు. ఏదో టైం బాండి బయటికి వచ్చావు, కానీ ఒకవేళ రాకపోతే ఏం జరిగేది అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్కి చీవాట్లు పెడుతుంది. రాహుల్ అయితే, మమ్మీ అంటే నన్ను బయటికి తీసుకొచ్చేలా చేసింది నువ్వు కదా అని అడగడంతో, నేనెక్కడ చేశానురా, అసలు నువ్వు ఏ తప్పు చెయ్యలేదని బయటికి రావడమే రియల్లీ గ్రేట్, అసలు ఇదంతా ఎలా జరుగుంటుంది అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్ వైపు చూస్తుంది. రాహుల్, ఏమో మమ్మీ, నాకైతే ఏం తెలీదు, కానీ నేను సేఫ్గా బయటికి వచ్చాను, అది చాలు అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణితో అంటాడు. ఇది ఇలా ఉండగా రాజ్ అయితే తను కమిషనర్తో మాట్లాడుతూ, చాలా thanks commissioner గారు, అడగగానే నాకు ఇంత బా మంచి హెల్ప్ చేసినందుకు. మా కుటుంబంలో వ్యక్తి స్టేషన్లో ఉంటే ఇక్కడ తన తల్లి ఎంతలాగా అల్లాడిపోయిందో అది చూడలేక నేను చేసేది తప్పని తెలిసినా సరే ఒక దోషిని నిర్దోషిగా బయటికి తీసుకురావాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక రాజ్ అయితే కమిషనర్ని క్షమాపణలు అడుగుతాడు. కమిషనర్ కూడా, సార్ మీరు నాకు ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో హెల్ప్ చేశారు, ఇంత చిన్న విషయం గురించి ఎందుకు సార్ అన్నిసార్లు thanks చెప్తారని ఇక కమిషనర్ కూడా రాజ్తో ఫోన్ మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. రాజ్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ ఒక్కసారిగా తడబడుతూ, ఏయ్ కళావతి, నన్ను చూస్తున్నావేంటి, అయినా నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి తడబడుతూ మాట్లాడతాడు. ఇక కావ్య అయితే, ఓ ఇదంతా జరగడానికి కారణం మీరా? మీరు తప్పు చేసి అందరి ముందు నేనేదో తప్పు చేసినట్టు నన్ను గదమాయించి లోపలికి పంపిస్తారా అని చెప్పి కావ్య అయితే రాజ్ని అడుగుతుంది. ఇంకా రాజ్, మరి ఏం చేయమంటావు? నువ్వు గొడవని ఇంకా పెద్దది చేస్తున్నావు. ఇప్పటికే రుద్రాణి అత్త గుండె బద్దలైపోయింది. తను కట్టలు తెచ్చుకున్న ఆవేశంతో కుటుంబంలో ఎవరికైనా చెయ్యరాని తప్పు చెయ్యరాని హాని చేస్తే తరువాత కుటుంబం మొత్తం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రుద్రాణి అత్త గురించి ఆలోచించే రాహుల్ని బయటికి తీసుకొచ్చాను. రుద్రాణి అత్త ఇంకా రాహుల్ లోపలే ఉంటే ఈ ఆవేశంలో ఎవరినైనా ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి జరిగింది చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కావ్య కూడా రాజ్ తనకి ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో అది అర్థం చేసుకొని, కానీ రాహుల్ని ప్రతిసారి ఇలా తప్పులు చేసినప్పుడల్లా తను శిక్ష పడకుండా తనని సేఫ్లా సేఫ్ జోన్లో పెడితే తను ఇదే తప్పుని మళ్ళీ మళ్ళీ చేస్తాడు. తనకి బుద్ధొచ్చేలా చెయ్యాలి కదండి అని చెప్పి ఇక కావ్య రాజ్తో మాట్లాడుతుంటే, రాజ్ చూడు, అదంతా నేను చూసుకుంటాను. ఇక ఈ విషయాన్ని నువ్వు ఇంతటితో వదిలేసేయ్, మళ్ళీ ఈ విషయంలో తలదూరిస్తే ఊరుకునేది లేదు అని చెప్పి రాజ్ కావ్యకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. కావ్య కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉండిపోతుంది. ఇక ఉదయాన్నే అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇంకా ఇంతలో రాజ్, పిన్ని రేపు మన కళ్యాణ్ పుట్టినరోజు అని చెప్పడంతో దానికి ధాన్యలక్ష్మి అయితే అయితే ఏం చేయమంటావురా, వాడేమన్నా మనతో పాటు కలిసున్నాడా? అందరూ కలిసి వాణ్ణి ఆ అప్పు అనే మహమ్మారికిచ్చి పంపించేశారు కదరా, ఇప్పుడు తిరిగి వాడి పుట్టినరోజుని నా మనసుని బాధ పెట్టడానిక గుర్తు చేశావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రాజ్ని నిందిస్తుంది. ఇంతలో పక్కన ఉన్న అపర్ణ, ధాన్యలక్ష్మి ఎందుకు ఆవేశపడుతున్నావు? వాడు వాడి తమ్ముడు పుట్టినరోజుని గుర్తు చేసుకున్నాడు, అది నువ్వు మర్చిపోయావేమో అని గుర్తు చేయడం కూడా తప్పేనా అని అంటుంటే, తప్పే, నోటికి ముమ్మాట్లు తప్పే. ఇప్పుడు కళ్యాణ్ ఏమన్నా మనతో కలుసున్నాడా? వాడు నా కొడుకు పుట్టినరోజుని గుర్తు చేయడానికి అయినా నన్ను బాధ పెట్టడానికే కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే వాళ్ళందరి ముందు రాజ్ని అపర్ణని నిందిస్తుంది. ఇక రాజ్ అయితే, క్షమించు పిన్ని, నేను నీ మనసుని బాధ పెట్టాలని కాదు, కనీసం ఈ పుట్టినరోజు నాడైనా వాణ్ణి మనతో పాటు పిలిచి అందరం కలిసి సంతోషంగా ఎప్పట్లాగానే వాడి పేరు మీద గుడిలో అన్నదానం చెయ్యాలని నేను ఆ విషయం చెప్పేలోపే మీరు నన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి రాజ్ అంటుంటే ఇక పక్కన ఉన్న అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, వాడు కళ్యాణ్ మనతో కలిసి ఉండే ప్రతి క్షణం కోసం ఎదురు చూస్తున్నాడు. కనీసం ఈ పుట్టినరోజు వంకతో అన్న వాడు మనతో ఉంటాడని వాడు ఎదురు చూస్తున్నాడు. కానీ నువ్వేం చేసావు? నా కొడుకుని ప్రతిసారి కూడా నీ మాటలతో బాధ పెడుతున్నావు అని చెప్పి ఇక అపర్ణ ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడుతుంది. ఇక పక్కనే ఉన్న ప్రకాశం అయితే, వదిన దానికి ఎప్పటికీ మన మనసులో ఉన్న ప్రేమ అలాగే కళ్యాణ్ గురించి మనం ఆలోచిస్తున్న బాధ దానికి అర్థం కాదు, దాని బాధ దానిదే, ఎదుటి వాళ్ళు ఎలా పోయినా దానికి అనవసరం అని చెప్పి ఇక ప్రకాశం కూడా ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడతాడు. పక్కన ఉన్న పెద్దావిడైతే, నానా రాజ్, నువ్వు ఆలోచించింది చాలా బాగుంది. మన కళ్యాణ్ పుట్టినరోజుని ఎప్పట్లాగానే అందరం కలిసి గుడికి వెళ్దాం, అక్కడ కళ్యాణ్ పేరు మీద అన్నదానం చేద్దాం, అది కొత్తగా పెళ్ళైనా మన కళ్యాణ్ అప్పులతోనే జరిపిద్దాం అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతుంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే మధ్యలో అదెందుకు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అప్పుని తీసుకురాకుండా మాట్లాడుతుంది. పిన్ని, మీరు ఆలోచిస్తుంది చాలా తప్పు. కళ్యాణ్ ఇప్పుడు ఒక్కడే కాదు, వాడికొక భార్య ఉంది. మీకు ఇష్టం లేకపోయినా అప్పు వాడి భార్య, వాళ్ళిద్దరితో పూజ జరిపిస్తేనే కళ్యాణ్ మనతో గుడికి వస్తాడు, లేకపోతే వాడెందుకు వస్తాడు? ఇట్లాంటివన్నీ జరుగుతాయనే కదా వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు అని చెప్పి ఇక రాజైతే ఇక రాజ్ కుటుంబంలో అందరూ కూడా కళ్యాణ్ పుట్టినరోజుని ఎప్పట్లాగానే సంతోషంగా జరుపుకోవాలని చెప్పుకుంటూ ఉండగా ఇంతలో రుద్రాణి కళ్యాణ్ పుట్టినరోజు రంగరంగ వైభవంగా చేసుకోవాలని బాగానే సరదా పడుతున్నారు. కానీ వాడు అక్కడికి రావాలి కదా. మొన్న వరలక్ష్మి వ్రతానికి వచ్చినప్పుడే వాడి వాడికి అలాగే తన భార్యకి చాలా అవమానం జరిగిందని వాడు ఎంతగానో ఫీల్ అయ్యాడు. కనీసం వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి ఇంటి వైపు కూడా చూడలేదు. ఇప్పుడు తిరిగి వాడిని ఏమని చెప్పి గుడికి తీసుకొస్తారు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి పెద్దావిడ, రుద్రాణి ఒక్కసారి కూడా మంచిగా మాట్లాడడం నీకు అస్సలు చేత కాదే, ఎప్పుడు ఎప్పుడు ఇలాగే మాట్లాడతావు చూడు, నువ్వు ఈ కుటుంబ విషయంలో జోక్యం చేసుకోకపోతేనే మంచిదేమో అనిపిస్తుంది అని ఇక అపర్ణ కూడా రుద్రాణితో అంటుంది. బాగుంది, నేనేదో తప్పుగా మాట్లాడినట్టు నా మీద నోరేసుకుని పడిపోతున్నారు. నేను చెప్పిన దానిలో తప్పేముంది? మొన్న కళ్యాణ్ వరలక్ష్మి వ్రతం రోజు తన భార్యతో ఈ ఇంట్లో అడుగుపెట్టాడు. కానీ ధాన్యలక్ష్మి అప్పుని చాలా రకాలుగా తన మాటలతో బాధ పెట్టింది. అందుకే కదా కళ్యాణ్ కనీసం తిరిగి వెనక్కి కూడా చూడకుండా తన భార్యతో వెళ్ళిపోయాడు. మరి మళ్ళీ ఇప్పుడు పుట్టినరోజని ఏదో వేడుకలని పిలిస్తే వస్తాడా అని చెప్పి ఇక రుద్రాణి కాస్త వెటకారంగా వాళ్ళని మనసుని బాధ పెట్టేలాగా మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్, అత్త వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, వాడు వచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే రుద్రాణితో అంటాడు. పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి అయితే, ఏమో రుద్రాణి చెప్పినట్టు కళ్యాణ్ వస్తాడో రాడో నాకు కూడా అనుమానంగా ఉంది అని చెప్పి ఇక రుద్ర ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఆ మాటలకి పిన్ని వాణ్ణేమి ఇంటికి రమ్మని పిలవలేదు, గుడికే కదా మనం పిలుస్తుంది, ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ వస్తారు నాకు తెలుసు అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి లేచి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా రాహుల్ రుద్రాణిని తీసుకుని తన గదిలోకైతే తీసుకెళ్తాడు. రుద్రాణి, ఏమైందిరా, అక్కడ అందరం కలిసి మాట్లాడుకుంటుంటే నన్ను ఇలా తీసుకొచ్చావు, అసలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, మమ్మీ నాకు మంచి ఐడియా వచ్చింది, అందరూ గుడికి వెళ్తా అంటున్నారు, ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకూడదు అని అంటుంటే, ఈడియట్, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావురా అని అడగడంతో, మమ్మీ ఇందాక అపర్ణ అత్తయ్య చెప్పింది వినలేదా నువ్వు? అందరూ కలిసి గుడికి వెళ్తాను అన్నప్పుడు అపర్ణత్తయ్య నాకు హెల్త్ బాలేదు, నేను గుడికి రాను అని చెప్పారు కదా, తనకి సహాయంగా కావ్య ఉంటాను అని చెప్పింది కదా, అంటే ఇంట్లో అందరూ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకని గుడిలో జరుపుకుంటారు, కానీ ఇంట్లో అపర్ణత్తయ్య అలాగే కావ్య మాత్రమే ఉంటారు, మరి మనకొక అవకాశం దొరికినట్టే కదా అని చెప్పి రాహుల్ రుద్రాణితో మాట్లాడుతుంటే, రుద్రాణి, రాహుల్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నావురా, నాకేం అర్థం కావట్లేదు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు అని అంటుంటే, మమ్మీ మనం అపర్ణ అత్తని లేకుండా చేస్తే అని అనడంతో, లేకుండా అంటే ఏం చేయాలి అని రుద్రాణి కాస్త తెలియనట్టుగానే అడుగుతుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ ఇంకా అర్థం కాలేదా, అపర్ణ అత్తయ్యని చంపేస్తే ఆ నింద కావ్య మీద పడుతుంది, అప్పుడు ఈ ఇంట్లో నీకు ఎదురు చెప్పేవాళ్ళు అవమానించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. నీ ముందరి కాళ్ళకి బంధంలాగా అపర్ణ అత్తయ్య ప్రతిసారి నిన్ను ఏదో ఒక రకంగా అవమానిస్తూనే ఉంటుంది. అలాగే ఆ కావ్య అపర్ణ అత్తయ్య అండని చూసుకుని మరింత రెచ్చిపోతుంది. ఇప్పుడు అపర్ణ అత్తయ్యని చంపేస్తే ఆ నింద కావ్య మీద పడుతుంది. తర్వాత కావ్యని రాజ్ జీవితంలో దాని మోహం కూడా చూడ్డు. తర్వాత కావ్య రాజ్లిద్దరూ శాశ్వతంగా విడిపోతారు. అటు భార్య దూరమై ఇటు తల్లి శాశ్వతంగా తనకి భూమి మీదే లేదని తెలిసిన తర్వాత రాజ్ పిచ్చివాడైపోతాడు. కళ్యాణ్ శాశ్వతంగా ఈ కుటుంబానికి దూరం అవుతాడు. ఇక ఈ ఆస్తి అలాగే ఆ కంపెనీలు అన్నీ మనవే కదా అని చెప్పి రాహుల్ అయితే రుద్రానికి చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ మాటలకి షాక్ అయిపోతుంది. రాహుల్, నిజంగా ఈ ఐడియా నీ బుర్రలోనే తట్టిందా? ఇప్పుడు ఇప్పుడు ఈ రుద్రాణి కొడుకులా ఆలోచించావు, కరెక్ట్గా ఆలోచించావు, కానీ అది సాధ్యమేనా అని అంటుంటే, మమ్మీ సాధ్యం కానిది ఏముంటుంది చెప్పు, ఏదైనా సాధ్యమే. మనం వాళ్ళతో పాటు గుడికే వెళ్తాం, కానీ అక్కడి నుంచి ఇక్కడే ఉంటాం. ఇక్కడ రుద్రాణి అత్త అడ్డు తొలగించుకుంటాం, దాన్ని కావ్య చేసినట్టుగా అందరూ నమ్మేలా క్రియేట్ చేస్తాం అని చెప్పడంతో దానికి రుద్రాణి కాసేపు ఆలోచించి, రాహుల్ నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఏ మాత్రం ఏ మాత్రం కావ్యకి దొరికితే మనిద్దరినీ ఊచ లెక్కెట్టేలా చేస్తుంది. నేను రాజ్కి రాజ్ రాజ్తో మాట్లాడిన తర్వాత ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా రాజ్ నిన్ను ఏ శిక్ష పడకుండా ఈ కేసు నుంచి బయటికి తీసుకొచ్చాడు అని అంటుంటే రాహుల్ ఒక్కసారిగా షాక్ అయ్యి, మమ్మీ నన్ను బయటికి తీసుకొచ్చింది రాజా అని అంటుంటే, అవును రాజే తీసుకొచ్చాడు. నిన్న కావ్య రాజ్ మాట్లాడుకుంటుంటే విన్నాను, కానీ వాడు తీసుకొచ్చినట్టుగా ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. మరి వాడు నా బాధని చూడలేక ఈ కుటుంబంలో మళ్ళీ నేను ఏ అనర్థం చేస్తానా అని భయపడి నిన్ను బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ తప్పు మనమే చేశామని తెలిస్తే ఖచ్చితంగా రాజ్ మమ్మల్ని శాశ్వతంగా క్షమించడు. తేడా వస్తే రాజ్ మనల్ని జీవితంలో క్షమించడు. అలాగే ఆ కావ్య చాలా తెలివైంది, ఇట్టే పట్టేసుకుంటుంది అని అంటుంటే, మమ్మీ ఇది మనం చెయ్యం కానీ చేయిస్తాం అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రానికి ఏదో చెప్తాడు. ఇక రాహుల్ చెప్పిన మాటలన్నీ కూడా రుద్రాణి వింటూ నవ్వుతూ సంతోషంగా ఉంటుంది. అలాగే వీళ్ళందరూ రెడీ అయ్యి ఇక గుడికి బయలుదేరుతుంటారు. అపర్ణ ఇంకా కావ్య ఇద్దరూ మాత్రమే ఇంట్లో ఉండిపోతారు. రుద్రాణి రాహుల్ కూడా వాళ్ళతో పాటే వెళ్తాడు. అలాగే వీళ్ళు అనుకున్నట్టుగా అప్పుని తీసుకుని కళ్యాణ్ గుడి దగ్గరికి వస్తాడు. కళ్యాణ్కి కుటుంబం మొత్తాన్ని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అన్నయ్య మీరందరూ ఇక్కడున్నారేంటి అని అంటుంటే, హ్యాపీ బర్త్డే కళ్యాణ్, నిన్నిక్కడికి తీసుకురమ్మని చెప్పింది నేనే అని చెప్పి ఇక రాజైతే అప్పుకి thanks చెప్తాడు. పర్వాలేదు బావా, ఈరోజు కళ్యాణ్ పుట్టినరోజు, ఎలాగో మీ అందరితో సంతోషంగా జరుపుకోవాలని తనకి చెప్పకుండా సర్ప్రైజ్గా ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి ఇక అప్పు రాజ్తో మాట్లాడుతుంది. వీళ్ళందరూ గుడిలో దేవుడికి దర్శనం చేసుకొని అలాగే అన్నదానాన్ని ఏర్పాటు చేయడంతో వాటిని దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ అపర్ణని చంపే ప్రయత్నంలో రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరూ కూడా ఎవ్వరికీ తెలియకుండా సైలెంట్గా ఇంటికైతే వస్తారు. వాళ్ళిద్దరూ మొహాలకి ముసుగులు వేసుకుని ఇక అపర్ణని మెట్ల మీద నుంచి తోసేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఎంతైనా కావ్య తెలివైనది, తను వాళ్ళు ఎక్కడ ఏం జరుగుతున్నా ఇట్టే పసిగడుతుంది. కావ్య రుద్రాని రాహుల్ని ముందుగానే గుర్తుపడుతుంది. ఇక వాళ్ళు చేసే తప్పులని కూడా కనిపెడుతుంది. అపర్ణని మెట్ల మీద నుంచి తోసేయడానికి మెట్ల మీద నూనె పోస్తారు. అపర్ణ అదే టైంలో రావడంతో రుద్రాని వెనక నుంచి అపర్ణని తోసేస్తుంది. కరెక్ట్గా రుద్ర రుద్రాని తోసే టైంలో అక్కడికి కావ్య వచ్చి అపర్ణని పక్కకి లాగుతుంది. అనుకోకుండా తను స్లిప్ అయ్యి తనే మెట్ల మీద నుంచి బరబర కింద పడిపోతుంది. అలా కావ్య కింద పడిపోవడంతో తలకి బలంగా గాయం తగులుతుంది. ఇక అపర్ణ అమ్మ కావ్య అంటూ కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇంతలో అక్కడ దొంగచాటుగా వచ్చిన రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా అక్కడి నుంచి తప్పించుకొని ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇక ఎప్పట్లాగానే గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. రుద్రాణి అయితే, రే రాహుల్ ఏంట్రా ఇలా జరిగింది? ఆ కావ్య మనల్ని చూసేసింది. ఇప్పుడు కావ్య మన గురించి ఇంట్లో చెప్తే రాజిక మనల్ని క్షమించడు. నిన్ను నమ్మి అనవసరంగా నీతో చేతులు కలిపాను, నేను తొందరపడ్డానేమో అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి భయపడుతూ ఉంటుంది. రాహుల్ కూడా అవును మమ్మీ, నాకు కూడా భయం వేస్తుంది, మరి మన ప్లాన్ ఇలా అట్టర్ ఫ్లాప్ అవుతుందని అస్సలు అనుకోలేదు. అక్కడ కావ్య పరిస్థితి ఎలా ఉందో మమ్మీ, మనం కావ్యనే పైకి పంపించేస్తే పీడ వదిలిపోతుంది కదా. మనకి ప్రతిసారి మనకి అడ్డం వచ్చే ఆ కావ్యని పైకి లేపేసిన తర్వాత మనం ఏం చేయాలనుకున్నా మన ప్లాన్స్ అన్నీ ఏ అడ్డు లేకుండా వర్కౌట్ అవుతాయి కదా అని చెప్పి రాహుల్ మరొక ఐడియాని రుద్రానికి ఇస్తాడు. ఈడియట్, ఇప్పటికే జరిగింది సరిపోనట్టు మళ్ళీ కొత్త ఐడియా అంటూ నువ్వు చెత్త ఐడియాలన్నీ నాకు ఇవ్వకు అని చెప్పి రుద్రాణి రాహుల్ చెంప పగలకొట్టి పక్కకైతే వస్తుంది. ఇక స్వప్న రుద్రాణి రాహుల్లు భయపడుతూ టెన్షన్గా తిరగడం గమనించి, ఏంటి అమ్మ కొడుకులిద్దరూ తెగ టెన్షన్ పడుతున్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో తప్పు చేసినట్టున్నారు అని చెప్పి స్వప్న తన మనసులో అనుకుంటూ ఇక అక్కడికి వెళ్తుంది. ఇంతలో అపర్ణ స్వప్నకే కాల్ చేస్తుంది. జరిగిందంతా చెప్పడంతో స్వప్న పరుగు పరుగున రాజ్ కుటుంబం అందరి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి కావ్య ప్రమాదంలో ఉంది, ఇప్పుడు ఇప్పుడే మనం బయలుదేరాలి అని చెప్పడంతో ఇక రాజ్ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కావ్యని పెట్టిన హాస్పిటల్కి బయలుదేరతారు. అపర్ణని కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాల మీదకు తెచ్చుకున్న కావ్య పరిస్థితి ఎలా ఉంటుంది? రాహుల్ అన్నట్టు కావ్యని నిజంగానే శాశ్వతంగా పైకి పంపించేస్తాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.